హాయ్ అండి, ఇది కొంచెం కాంట్రవర్షియల్ టాపిక్ అండి. Hygiene Hypothesis అని ఒక హైపోథెసిస్ ఉంది. Hygiene Hypothesis అంటే ఏంటంటే, కొంతమంది ఓవర్ గా క్లీన్ గా ఉంటారు కదా, బాగా చేతులు కడుక్కోవడం, హ్యాండ్ వాష్లు చేసుకోవడం, శానిటైజర్లు వాడేయడం, ఇట్లాంటివి చేసే వాళ్ళకంట వాళ్ళ బాడీలో ఇమ్యూనిటీ తక్కువ ఉంటదంట. ఇది నేను చెప్పే మాటలు కాదండి. World Health Organization, WHO, National Institution of Health, ఇవన్నీ అమెరికాలో ఉండే పెద్ద పెద్ద హెల్త్ ఆర్గనైజేషన్స్ రీసెర్చ్ చేసి చెప్పేదనమాట. ఏంటంటే ఎవరైతే గనక ఇలా ఓవర్ గా క్లీన్ గా ఉండి ఎన్విరాన్మెంటల్ స్టిమ్యులైకి ప్రాపర్ గా ఎక్స్పోజ్ అవ్వరో, ఎస్పెషల్లీ చిన్న వయసులో ఉన్నప్పుడు, పెద్ద వయసులో ఉన్నప్పుడు వాళ్ళకి ఎక్కువ ఎలర్జీస్ బారిన పడతా ఉంటారంట. చూడండి, ఇది డబుల్ ఎడ్జెడ్ స్వార్డ్ అండి. నేను చెప్పింది జాగ్రత్తగా అర్థం చేసుకోండి. ఏంటంటే ఇలా ఉండమన్నారు అని చెప్పేసి నేను చేతులు కడుక్కోకుండా అన్నం తింటాను, మురికిలో ఉంటాను, మురికిలో తిరుగుతాను, ఇలానే ఉంటాను అని చెప్పేస్తే మీరు నష్టపోతారు. ఏంటంటే గ్రేడెడ్ ఎక్స్పోజర్ అంటే ఏంటి, ఇప్పుడు సపోజ్ చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళకి ఏంటి అప్పుడప్పుడు పార్క్ కి తీసుకెళ్ళండి, పార్క్ లో ఉండే ఎన్విరాన్మెంట్ కి ఎక్స్పోజ్ చేయండి. పిల్లలకి పాలెన్ గ్రెయిన్స్ ప్రాపర్ గా ఎక్స్పోజ్ అవ్వకపోతే పెద్ద అయిన తర్వాత పాలెన్ గ్రెయిన్ ఎలర్జీ ఉంటుంది. అంటే ఒకేసారి పూలు వాసన చూపించమని కాదండి, అలా ఎన్విరాన్మెంట్ కి వెళ్తే ఏంటంటే ఆ ఎన్విరాన్మెంట్ లో ఉండే స్టిమ్యులై అన్ని మనకి తెలియకుండానే మన బాడీకి ఎక్స్పోజ్ అవుతాయి. అర్థమైందా? నువ్వు వెళ్ళి అక్కడికి వెళ్ళి దానికి ఎక్స్పోజ్ అవసరం లేదు. టెర్రస్ మీదకి వెళ్తే ఆ గాలికి ఎక్స్పోజ్ అవడం వల్ల, అప్పుడప్పుడు సన్ కి ఎక్స్పోజ్ అవడము, పిల్లలందరూ ఆడుకుంటా ఉండేటప్పుడు చిన్న చిన్న మట్టి, బురద, ఇట్లాంటి చిన్న చిన్న వాటికి పిల్లలు ఎక్స్పోజ్ అవ్వాలి. నేను నా రియల్ లైఫ్ లో కూడా చూశానండి, బాగా హెల్తీగా రిచ్ గా పెరిగిన కొంతమంది డాక్టర్ పిల్లలు ఎక్కువ ఎలర్జీస్ బారిన పడతా ఉంటారు. బాగా పల్లెటూరులో పెరిగి వచ్చిన వాళ్ళు వాడు ఎంత మురికిగా ఉన్నా సరే వాడు హ్యాపీగా ఉంటాడు, హెల్తీగా ఉంటాడు అనమాట. కొంతమందికి చల్ల నీళ్లు వాటర్ తాగగానే వాడికి తుమ్ములు వచ్చేయడం, బాడీ అంతా రియాక్షన్ వచ్చేయడం, ఒకడు ఎంత చల్ల నీళ్ళు తాగినా వాడికి ఏం కాదనమాట. అంటే కొన్నిసార్లు ఇంట్రిన్సిక్ గా మనకి ఎలర్జిక్ తత్వం ఉంటది అనమాట మన బాడీకి. అట్లాంటి విషయాల్లో ఏం చేయలేం కానీ కొన్ని విషయాల్లో మాత్రం definitely hygiene hypothesis plays a very important role in developing immunity అండి. ఓకేనా? మళ్ళీ చెప్తున్నాను, ఎక్స్ట్రీమ్ గా ఆలోచించకూడదు. నాకేమి ఇమ్యూనిటీ బాగుండిద్ది, ఎక్స్పోజ్ అవ్వమన్నాడు అని చెప్పేసి టీబీ పేషెంట్ల దగ్గరికి వెళ్ళి మాస్క్ దిగకుండా ఉంటే నీకు టీబీ వచ్చింది. ఓకేనా? సో కాబట్టి ఏంటంటే గ్రేడెడ్ గా మనం ఏంటంటే ఎన్విరాన్మెంట్ లో ఉన్న స్టిమ్యులైకి ఎక్స్పోజ్ అవ్వాలి. అలా నాలుగు గోడల మధ్య కూర్చొని ఉన్నామంటే కనుక ఇమ్యూనిటీ డెవలప్ అవ్వదు, ఎస్పెషల్లీ పిల్లలకి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. సో ఈ Hygiene Hypothesis అనేది మళ్ళీ చెప్తున్నాను, సైంటిఫికల్లీ బ్యాక్డ్ అండి. ఓకేనా? సో పిల్లల్ని అందుకే అప్పుడప్పుడు పార్క్స్ కి తీసుకెళ్ళండి, ఎన్విరాన్మెంట్ కి ఎక్స్పోజ్ చేయండి. ఈవెన్ పెట్స్ కి కూడా చూసానా, కొంతమంది ఏంటంటే పిల్లల్ని కానీ కుక్కల్ని కానీ అలా పట్టుకుంటే ఏంటంటే తుమ్ములు వచ్చేస్తాయి, ఎలర్జీ అని చెప్తా ఉంటారు. ఎందుకంటే చిన్నప్పుడు ప్రాపర్ గా ఎక్స్పోజ్ అవ్వకపోతే, అర్థమైందా? సో ఎక్స్పోజ్ అవుతా ఉంటే ఏంటి, పెట్ ఎలర్జీ కూడా ఉండదు అనమాట. ఓకేనా? So everything is scientifically backed అండి నేను చెప్పేది. But please don't think in extreme fashion. అర్థమైందా? ఎక్స్ట్రీమిజం లాగా థింక్ చేస్తే మీరే నష్టపోతారు అనమాట. Even anything in extreme is dangerous అండి. ఒకప్పుడు కొబ్బరి నీళ్లు ఎక్సెస్ గా తాగి ఒక ఆవిడ హైపర్ కెలిమియాతో వచ్చింది, చావు బతుకులతో వచ్చింది. Now she saved. కాకపోతే ఎక్స్ట్రీమ్ గా ఎప్పుడు ఆలోచించకూడదు. Even religion in extreme is very dangerous అండి. ఇవన్నీ చెప్పుకుంటూ పోతే మళ్ళీ నన్ను తిట్టుకుంటారు. Okay, I hope this video is helpful. Please share this video with all your friends and family. Thank you.